మరి ఆ పడవలో ఇద్దరు రొమాన్స్ చేస్తారు కదా, saipallavi nagachaitanya. ఆ రొమాన్స్ చూసి మీకు మీ భార్య ఏమన్నా గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది. మా భార్యతో పాడోకి వెళ్ళినట్టు డాన్స్ చేసినట్టు గుర్తొచ్చింది. చాలా చాలా బాగుంది. అదృష్టం చాలా బాగుంది.
మీ ఫస్ట్ నైట్ సీన్స్ మీకు గుర్తొచ్చాయా?
గుర్తొచ్చా కానీ ఇంకా కొన్ని కొన్ని గుర్తుంటుంది అని చాలా బాగా సినిమా చాలా బాగుంది. saipallavi చాలా చేసింది. అదృష్టం చాలా చాలా బాగుంది.
మరి ఇప్పుడు మన saipallavi పాకిస్తాన్ వాళ్ళు తీసుకెళ్లి చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారు కదా, ఆ టైంలో నువ్వు అంటే ట్రైలర్ చూసేటప్పుడు ఫోన్ అక్కడ పడేసి ఆ పాకిస్తాన్కి వెళ్ళి వార్ చేయాలనిపించిందా?
అనిపించింది కానీ saipallaviని ఒక saipallavi అనుకో చాలా చాలా బాగుంది. అదృష్టం అండి.
లేదండి, మీ మెంటల్ బ్రెయిన్ కి నా క్వశ్చన్ అర్థం అవ్వట్లేదు.
చెప్పండి అయ్యా.
నేనేమంటున్నానంటే saipallavi గారిని మన పాకిస్తాన్ వాళ్ళు తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళినప్పుడు ఏదో అంటే ఇప్పుడు అన్నారు కదా మా పిల్లంలా అనిపించిందని మీరు అన్నారు కదా, ఒకవేళ మీ పిల్లమే అయితే పాకిస్తాన్ తీసుకెళ్తే మీరు పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి కొట్లాడతారా?
ఇది పక్కా గొప్ప కొట్లాడతాను. అంటే నా పల్లవి saipallavi తీసుకెళ్తే నేను ఊరుకోను. జై saipallavi, జై saipallavi.
ఎందుకంత ఇష్టం నీకు saipallavi అంటే?
saipallavi అంటే అభిమానం, ఎందుకంటే నీ చంటి కూరలు కాబట్టి చంటి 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 కూరని.
ఆహా, నీ ప్రమోషన్ చేసుకోకూడ, saipallavi గురించి చేయండి.
సరే, saipallavi అంటే చాలా ఇష్టం ఇష్టం కనుక nagachaitanya సినిమా చాలా బాగుంటది.
ఇప్పుడు ఈ రివ్యూ చూసినాక saipallavi గారు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే మీ అభిప్రాయం ఏంది? మీ పెళ్ళాన్ని వదిలేసి మీరు saipallavi చేసుకుంటారా?
నేను తప్పకుండా చేసుకుంటాను.
మరి మీ పెళ్ళం ఫీల్ అవ్వదా?
ఎందుకు saipallavi మన అంతకన్నా saipallavi అంటే చాలా ఇష్టం.
కాదు, ఇన్ని రోజులు మీ పెళ్ళం మీ మీద ఆశలు అన్ని పెట్టుకుంది కదా, లేవు.
ఆశలు అటువంటి ఆశలు అసలు లేవు, ఏమి లేవు, ఏమి లేవు.
ఒక తుత్తంతనం.
మీకు saipallavi అయితే కావాలి.
saipallavi కావాలి,
మరి మొన్న ఇంటర్వ్యూలో మోనాలిసా అంటే నాకు ఇష్టం అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ పిల్ల ఇద్దరు కావాలి.
ఆవిడ కావాలి, ఈవిడి కావాలా,
ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు సినిమా తీస్తావా?
ఇద్దరు కావాలి నాకు.
వాళ్ళిద్దరిని పెట్టు.
ఇద్దరితోనే హీరోగా నిన్ను యాడ్ చేయాలి.
మరి saipallavi ఈ సినిమాలో పార్వతి వేషం వేసింది కదా,
సినిమా టైట్.
నేను శివుడి వేషం అవుతాను. నేను
మరి nagachaitanya చెప్పు తీసుకొని కొట్టడం మిమ్మల్ని?
నాగేశ్వర అంటే ఆయన అభిమాని. నేను నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చెప్తాను.
ఇప్పుడు nagachaitanya మీరు అంటే ఇష్టం, ఒక అభిమానం ఉందంటే ఓకే, కానీ అతను యాక్టింగ్ చేసే దాంట్లో మీకు ఛాన్స్ ఇస్తే ఆయన మిమ్మల్ని ఏమనడా?
పక్కన ఆయన ఇక్కడ, నేను పక్కన సైడ్ క్యారెక్టర్.
ఓ, ఇద్దరు కలిసి ఒక అమ్మని రుబ్బుతారు.
ఇద్దరు కలిసి చేద్దాం, డ్యాన్స్ ఆడతామని,
అది సేదమ్మా, దేనేస్తారు?
డ్యాన్స్ నాట్యం ఆడతామని.
డాన్సా?
అంటే కొంచెం
పౌల్ డాన్స్ చేస్తారు.
ఒక్కసారి కొంచెం కొంచెం ఎంకిల్ జరిగి శివుడు ఎలా నాట్యం ఆడతాడో అలా చేస్తే nagachaitanya తీసేయండి, చెప్పులు తీసేయకపోతే చెప్పులు తీసుకొని కొడతారు.
చెప్పులు తీసా, ఎందుకంటే శివుడి గుడిలోకి చెప్పులు, శివుడు చెప్పులు, చెప్పులతో శివుడు ఆడతాం.
ఆ చెప్పులు అసలు కనిపించదు, అక్కడ దొబ్బేసేయండి.
పడేయండి చెప్పుడు.
శివుడు ఎలా యాక్టింగ్ చేస్తాడో ఒకసారి మీరు యాక్టింగ్ చేస్తే nagachaitanya గారికి ఈ వీడియో పంపిస్తాము.
శూలం పట్టుకో.
అప్పుడు తండేల్ సినిమా నుంచి ఆ తోడల్ని తీసేసి తొండను పెడతాం.
ఓకే.
ఓకేనా? చేయండి.
ఓం నమ శివాయ, హర హర శంభో. ఓం నమ శివాయ, నమ
మళ్ళీ తాళం చేతుంది పెట్టండి.
శివాయ, ఓం నమ శివాయ, హర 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 హర. ఓం నమ శివాయ శంకర.
తల తల.
ఇంకా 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 చూస్తాను, గట్టిగా చేయాలి. ఇంకా ఫేమస్ అయిపోతున్నావు, అయిపోతున్నావు.
బా ఇప్పుడే nagachaitanya మెసేజ్ చేశారు, వాడికి పిడిసి వచ్చిందా తాళం చేతులు చేతిలో పెట్టండి. కుళ్ళు నువ్వు.